చేయలేదు సార్.
పోలే
ఈమె పేరు అన్యాయంగా ఎక్కించినారు. ఈమె సైన్ కూడా ఫోర్జరీ చేసి ఈమెవి బిల్లులు పడేలా చేసినారు సార్.
పిల్లలు వాళ్ళవి
ఎవరికి పడతాయి బిల్లులు?
ఈమె పడింది
ఈమె పడుతుంది.
నా పేరు మీద పడినా.
సార్, పడింది సార్. నేను వెంటనే రియాక్ట్ అయినాం సార్. మేము పని చేయలేదు, మాకెందుకు వేస్తున్నారు, అన్యాయం కదా అది, అవసరం లేదని ఇచ్చాం సార్.
మాకు అవసరం లేదని చెప్పేసి. ఒక్క నిమిషం, ఏమో ఒక్కడు అది మాట్లాడి నువ్వు అన్నీ చెప్పుకుంటూ పోతా ఒక్కటొక్కటి కానీ ఏమా ఎందుకు
అది అయిపోయిందా? నెక్స్ట్ సార్
అదే రోడ్డు వర్క్ గురించి మా ప్రభాకర్ రెడ్డి అన్న పెట్టించారు.
చేసినా అంటే అర్థం కాలేదు.
రోడ్డు వర్క్ చేసిండారు సార్ పిఆర్లో, దాని కింద పేమెంట్ ఎక్కించుకున్నారు సార్ మస్టర్.
దాని కింద మస్టర్ అండర్ చేసినారు. ఇప్పుడు వాళ్ళు విల్లింగ్ లేకుండా ఎందుకు చేసినారు అట్లా?
అదే మనకు తెలియదు సార్, అది పిఆర్.
పర్మిషన్ తీసుకోవాలి కదా సార్.
నేననే నీ తరపునే మాట్లాడు, నాకు అర్థమవుతుంది.
Thank you sir so much.
వాళ్ళు విల్లింగ్ చేసుకొని చేయాలి కదమ్మా,
అదే మనకు ఐడియా లేదు సార్, అది పిఆర్ ఉందే.
వాళ్ళు విల్లింగ్ చేసుకొని తీసుకోవాలి కదా.
అవును సార్.
ఆయనకి రాలేదని ఈమె నాకెందుకు వచ్చింది అని
అదే సార్, ఒక వారం తర్వాత వద్దనేసారు, ఇంకా ఆపేసినాం సార్.
వచ్చిన
అలా కాదు,
ఆ వారం కూడా ఎందుకు తమ్ముడు మాకు?
తర్వాత చెప్పింది.
ఆ వారం కూడా ఎందుకు నాకు?
అది కూడా వద్దు అంటున్నారు కదా.
ఆ వారం కూడా నాకు ఎందుకు?
ఒక్క నిమిషం ఉండి వదిలే వదిలే నేను మాట్లాడతాను కదా.
కరెక్ట్ అది.
అలా వాళ్ళకు వీళ్ళకు వద్దు అనే దానిలోకి వీళ్ళ విల్లింగ్ లేకుండా ఎందుకు పెడుతున్నారు? వాళ్ళకి విల్లింగ్ ఉండి వాళ్ళకి డబ్బులు రాలే.
ఈమె సైన్ లేదు కదా, మీరు సైన్ లేకుండా ఎట్లా మూవ్ చేసినారు?
సైన్ ఇస్తారా మామూలుగా?
ఈమె సైన్ చేయాలి కదా,
ఏమన్నా మస్టర్లు ఏమో సంతకాలు మస్టర్లో ఉండాలి సార్.
ఎట్లా సార్ మస్టర్లే?
అది ఎవరు ఈమెతో సైన్ పెట్టించుకున్నారు?
వీక్లీ వన్స్
ఒక్క నిమిషం, మస్టర్లలో సంతకాలు ఉండాలి కదా, సంతకాలు లేకుండా ఎట్లా పెట్టినారు? డబ్బు ఈమెకే వచ్చింది, ఇంకెవరికన్నా పోయిందే?
ఆమె
ఇలాంటి కేసెస్ ఎన్ని ఉన్నాయి?
ఎన్ని లేదు సార్.
ఉన్నాయి,
మరి ఎందుకు వచ్చింది?
ఇది రోడ్డు వర్క్ మాత్రమే సార్. ఇది
మీరు లేదనొద్దు, ఉన్నాయి.
రోడ్ రోడ్డు
గవర్నమెంట్ ఉద్యోగులు కూడా పడినాయి సార్
ఉండు
వర్క్కి రైజ్ చేశారు
దీనిలో మన ఊర్లో.
ఒక్క నిమిషం. ఎందుకు పడుతున్నాయి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి వీళ్ళకు?
గవర్నమెంట్ వర్క్.
ఉన్నాయి ప్రూఫ్స్ ఉన్నాయి తమ్ముడు.
ప్రూఫ్స్ ఉన్నాయి తమ్ముడు, తీస్తాను తమ్ముడు, ఇస్తాను తమ్ముడు సార్.
ఒక్క నిమిషం, నేను అడుగుతున్నాను, మీరు కొట్లాడుతా అంటే రోజు ఉండేదే కదా.
లేదు లేదు సార్, గొడవ లేదు sir, no issues.
ముందు ఎంక్వైరీ చేసేసి అలా
Thank you sir.
సార్. ఇది ఓకే సార్.
గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎవరు పడినా అవ్వకుండా ముందు తీసేసేయండి. ఎందుకు జరుగుతుంది అట్లా?
ఇదే
రోడ్డు వర్క్లో అట్లా రైజ్ చేసుకున్నారు సార్, అది
సార్ ఇంకొకటి సార్ క్లియర్గా చెప్తున్నాను, పనికి పోనోళ్ళకు కూడా ఓకే ఓకే ఓకే
నేను ఒక్క నిమిషం, అదే దాని గురించే మాట్లాడుతున్నాను. ఎందుకు చేస్తున్నారు అట్లా? ఇప్పుడు సమస్య ఎక్కడ ప్రతి ఊర్లోనూ వచ్చేది ఏంటంటే, మనం ఒకరిని పోషించడానికి మనం లేం,
ఎంక్వైరీ చేసేసి రిపోర్ట్.
మనం ఒకరిని పోషించడానికి ఏం లేము. దీంట్లో జరిగేది ఏందో జరుగుతుందో తెలిసిన, వీళ్ళందరూ కూడా పనికి పోనోళ్ళను లేకుంటే టీడీపీ వాళ్ళను పనికే రాకుండా వేరే ఊర్లలో ఉన్న వాళ్ళను పెడతారు. ఎందుకు పెడతారు అంటే వాళ్ళైతే వీళ్ళకి డబ్బులు ఇస్తారని, వాళ్ళైతే వీళ్ళకి డబ్బులు ఇస్తారని. అదే పని చేసేవాడు అనుకో, నేనేం పని చేస్తాను, నా లెక్క నేను ఎందుకు ఇచ్చాను అని చెప్పి వాడు ఇవ్వడు. అవునా కదా? ముందు ఇమీడియట్గా తీసేసేయండి ఇతని మీద.
సార్.
ఇంతకుముందు కూడా ఇలాగే జరుగుతుంటే ఎవరిని పెట్టుకోకుండా టెక్నికల్ అసిస్టెంట్తో చేస్తున్నాం. మీరేం చేస్తున్నారు?
వర్క్లో మనకు పిఆర్ఎల్ సార్.
నువ్వు లేని వాళ్ళకు గవర్నమెంట్ ఉద్యోగులకి వేస్తా అంటే ఏం చేస్తున్నారు?
పైగా ఆపరేషన్ అయిందే, హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళు. ఆ టైంలో వాళ్ళకి బిల్లులు ఎట్లా పడినాయి? వాళ్ళు పనికే పోరు ఆ టైంలో. కొండలెక్కుతారా సార్ ఆపరేషన్ అయిన వాళ్ళు?
ఇక్కడ మేము పోయినా కూడా వచ్చినారు వచ్చినారు అని చెప్తారు సార్ వీళ్ళు.
ఎంక్వైరీ చేయాలి కదా
వన్
ఇప్పుడు ఇదంతా ఒకరిని పోషించడానికి, ఒకరిని బలవంతం చేయడానికి, ఒకరిని ఇది చేయడానికి కాదు కదా మనం పెట్టేది, 10 మందికి కల్పించాలని.
సార్.
ఇక్కడే కాదు, నాకు చాలా ఊర్లలో వచ్చి 100 సార్లు, ఒకటి 10 సార్లు వార్నింగ్ చేస్తానే పోతా. లేని వాళ్ళని పెడతారు. లేని వాళ్ళని పెట్టడం అంటే వాళ్ళు కూడా ఇలా కాదు, తెలుగుదేశం వాళ్ళనే పెడతారు. ఎందుకు పెడతారంటే వాళ్ళతో లెక్కలు ఇప్పించుకుంటారు. సరే పెడతాం, మీరు ఇటు యాక్షన్ తీసుకోండి, ఎవరెవరు దాంట్లో పడిందో చూడుకుని అన్నీ చేసి చేసుకోండి.
సార్
సార్.
చెప్పు,
సెకండ్ అన్న, సెకండ్
సార్ ఓకే
ఇది అయిపోయిందే?
సార్.
చెప్పు,
అది కొంచెం ఇది ఇంకో కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోవాలి సార్ దాని మీద, అది చెప్పాలి sir.
తీసేస్తున్నామ్మా ఈరోజు.
Next sir, government land అది ఆల్రెడీ కలెక్టర్ కూడా సబ్మిట్ చేసాం స్పందనలో. ఆల్మోస్ట్ 354లో సార్, సర్వే నెంబర్ మలపేములో 18 ఏకర్స్లో అంతా ఎంక్రోచ్ అయింది సార్. ఆల్మోస్ట్ ఇంకొక 2 ఏకర్స్ మాత్రమే మిగిలి ఉంది పెండింగ్లో. ఇది నా దగ్గర ఒక నిమిషం, అది గ్రేవ్ యార్డ్ కోసం అని రిప్రజెంటేషన్.
రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ 18 ఎకరాల్లో
18 ఎకరాల 60 సెంట్లు
6 7
సార్ సార్
ఇదేనా ఇదేనా సార్? నిన్న ఎంపీడీఓ మేడం కూడా చెప్పినాము, ఎంఆర్ఓ ఫోన్ చేస్తే స్టాప్ చేయమన్నారు అన్న. నిన్న ఎంఆర్ఓ వీళ్ళకి ఎవరికో ఫోన్ చేసి పుల్లాయి పన్నకులను విఆర్ఓకి వీళ్ళందరికీ ఫోన్ చేసి
ఒక్క నిమిషం ఉండండి. మాకు భూమి లేదని చచ్చిపోతా అంటే పేదోళ్ళకి వెళ్ళని మీరు ఏమైనా చేస్తారు?
సార్, తెలుగుదేశం వాళ్ళు అన్నీ అమ్మేసినారు.
ఎంపీడీఓ మేడం
ఎంపీడీఓ గారు అమ్మేసుకోవడానికి వాళ్ళకి హక్కు ఏముంటుంది?
అన్ని క్లీన్ చేస్తున్నారు అన్న, అన్ని క్లీన్ చేస్తున్నారు,
వేరే నెంబర్లు వేసి అమ్మేసినారు నా పక్క నెంబర్లు వేయడము అమ్మడం.
సార్ అక్రమాలు సార్ ఏం జరుగుతున్నాయంటే సార్, సర్వే నంబర్ వాళ్ళది పెడతారు సార్, భూమి ఇది చూపిస్తున్నారు, గవర్నమెంట్ భూమి చూపించి ఇది మీది ప్లేస్ తీసేసుకోండి, వాళ్ళు ఫేక్ సార్.
అంతా ఫేక్ రిజిస్ట్రేషన్
ఒకవేళ అలా ఉన్నా కానీ ఈ భూమికి అయితే హక్కు రాదు కదా.
సార్ రాదు, కానీ ఇల్లు అయితే ఆడ కట్టుకుంటున్నారు, వాళ్ళైతే పొలాలు అనుభవించుకుంటున్నారు సార్.
ఎందుకు భూమి?
సార్, నోటీస్ వచ్చింది.
ఒకటి చూపించి ఒకటి చేస్తున్నారు.
మండే గ్రీవెన్స్ ఇచ్చారు సార్ తహసీల్దార్ సార్.
అవును, మనకు భూమి లేదు, హౌసింగ్ ఫర్ పూర్కి ఇవ్వడానికి భూమి అడిగితే భూమి లేదు భూమి లేదు అని చెప్పే మనము ఈరోజు అట్లా ఇల్లీగల్గా ఎంక్రోచ్ చేసుకుంటూ పోతా అంటే ఏం చేస్తున్నారు?
సార్ చూస్తా సార్, అది
మేడం.
ఎన్ని
మేడం చూసే లోపల ఇంట్లో కట్టేస్తారు మేడం.
గవర్నమెంట్ ల్యాండ్.
ఇప్పుడు ఎన్ని ఇళ్ళు కట్టినారు?
నా 18.6 ఏకర్స్ నాది. మీరు సర్వే చేస్తే 2 to 3 acres కూడా దొరకదు.
మిగతావన్నీ
అయిపోయినాయి
మొత్తం ఎన్క్రోచ్, మొత్తం ఎన్క్రోచ్,
కన్స్ట్రక్షన్.
అయిపోయినాయి.
మొత్తం మొత్తం
ఫ్లాట్లు అమ్మేసినారు నా,
ఎన్నిసార్లు
ఏమీ లేదు.
వేరే
రమ్మన్నా నేను వచ్చా
ఒక్క
ఒక
నెంబర్లు వేసి
రెడీగా సార్.
నిమిషం చంద, ఒక నిమిషం. ఇంకోటి, నేను సర్వే నేను చేసిన ప్రకారము, అంతా చేసిన ప్రకారము పైన ఎక్కడో ల్యాండ్ ఉంటుందన్న, ఆ సర్వే నెంబర్ పెడతారు, కింద గవర్నమెంట్ అంటే రిజిస్ట్రేషన్ కొడతారు.
అదే అదే అంటే నాకు అర్థమవుతుందిలే.
రిజిస్ట్రేషన్ ఆ రిజిస్టర్ కూడా అర్థం కాదు.
ఇప్పుడు 354 సర్వే నెంబర్ అనుకోండి, 354 survey number is government land, కానీ వాడు వేసేది మాత్రము
అవును అవును, 4 5 6 7 లెటర్స్
పక్కన.
పక్కన లెటర్ వేసి చేస్తాను.
పక్కన లెటర్ వేసేసి దీంట్లో సర్వే కొట్టేస్తారు, సైట్లు వేసేస్తారు, ఇండ్లు కట్టేస్తారు. ఇండ్లు కట్టేసినాక మళ్ళీ ఏం మూవ్ కాదనేసి అదొకటి
అది మన లీడర్లు కూడా సపోర్ట్ సార్ టీడీపీ వాళ్ళకి, మన లీడర్లు కూడా సపోర్ట్ వాళ్ళకి.
సర్లే, ముందు పోయి
అన్నా.
అన్నా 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 మీరైతే పక్కా చెప్తున్నారు కరెక్టే, బట్ యాజ్ ఎ సర్పంచ్ మీరు ఏం యాక్షన్ తీసుకుంటున్నారు?
సెకండరీ సార్లు
కాదన్నా, సెక్రటరీ అప్రూవల్స్ ఉండవు, కాల్ సెంటర్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది, 5 సెంట్లు ఇల్లు కడతారు.
ఒక్క నిమిషం,
సర్పంచ్ టార్గెట్ చేస్తానే మన వాళ్ళు.
ఎవరు టార్గెట్ చేస్తారు?
ఏ నువ్వు ఊరుకుండు.
ఎవరు టార్గెట్ చేస్తారు? యాజ్ ఎ సర్పంచ్ మీరే యాక్టివ్గా నేనంటే
అందుకే మీరు చేయలేదని చెప్పి మేము వేరే విధంగా ప్రొసీడ్ అయినాం దాన్ని.
మేము స్పందన పోల్లా, అక్కడంతా తిరగాల, లోకాయుక్తకు పోల్లా, ఇవన్నీ చేయాల.
ఇప్పుడు ఏం చేస్తున్నా వెరిఫై కాదానా?
గవర్నమెంట్ ప్రభుత్వం ఎవరు వాడుకున్నా మేము ఉన్నాం.
యాక్చువల్లీ నిన్న మండే చెప్పారు సార్, వెరిఫై మన పంచాయత్ సెక్రటరీ, విఆర్ఓ, సర్వేర్ కూడా తహసీల్దార్.
అవును, నా దగ్గరికి ఇంతకుముందు సర్పంచ్ చెప్పినది ఇల్లీగల్ లేఅవుట్స్ చేస్తున్నారు అంటే అప్పుడు తీసేసినామని చెప్పి చెప్పినారు.
అది తీసేసారు సార్, అది తీసేసాం సార్.
గవర్నమెంట్ భూములలో కూడా లేఅవుట్లు వేస్తున్నారంటే తీసేయమని చెప్పి చెప్పినాము.
అది అయిపోయింది సార్, తీసేసాం.
మరి ఇది ఎలా వచ్చింది?
వీళ్ళనేది వచ్చి గవర్నమెంట్ ల్యాండ్లో ఆక్యుపై చేసేసుకొని ఇల్లు కట్టుకుంటున్నారని వచ్చింది.
అవును, ఇది ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది ప్రొసీజరు? ఎన్నేళ్ళు
4 మంత్స్ అయింది సార్, 4 మంత్స్ అయిందన్న సార్ అక్కడ ఇచ్చి కలెక్టర్కి ఇచ్చి, కలెక్టర్ గారు ఎంఆర్ఓకి వేసినారు.
అది కాదు, ఎన్నేళ్ళ నుంచి ఈ క్రమం జరుగుతాయి?
ఇది జరుగుతుంది ఆల్మోస్ట్ 3 to 4 years నుంచి జరుగుతుంది ఇది.
ఎందుకంటే మాకు గవర్నమెంట్ భూమి కావాలి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వడానికి.
నేను కూడా అదే నా తాపత్రం అదే అన్న.
దానికి అడిగిన ప్రతిసారి వీళ్ళు ఇక్కడ భూమి లేదు అన్నారు నాతో.
ఇప్పుడు నన్ను నా దగ్గర పిలుచుకురామనండి, నేను చూపిస్తా భూమి.
మరి భూమి ఏం పవన్ నీకు ఐడియా లేదా? నేను ఇంతకుముందు కూడా అడిగినా కదా, భూమి ఈడ ఉంది అని అడిగినా పేదోళ్ళకి ఇవ్వడానికి అంటే, లేదు సార్ 2 ఎకరాలు ఉంది, అది గోడౌన్లకు ఇస్తానాము అని చెప్పి చెప్పినారు. అదే కదా నాతో అన్నమాట మీరు. మరి 18 ఎకరాలు ఉండి ఆ భూమి అంతా ఎవరికి ఇవ్వాలనుకున్నారు?
సార్ తెలియదు సార్, దాన్ని కనుక్కొని మీకు మీ దృష్టికి తీసుకొస్తాను.
Do understand what I'm saying? నేను చెప్పేది అర్థమవుతుందా? నేను మీకు అడిగా, ఏమని అడిగా? భూమి పేదోళ్ళకి ఇవ్వడానికి భూమి అవైలబిలిటీ ఉందా అని అడిగా. లేదు సార్, ఉన్న కొద్ది భూమిలో అవి గోడౌన్స్ కడుతున్నారు గవర్నమెంట్, రైస్ గోడౌన్ అదేదో కడుతున్నారు, మిగతా అది ఉంది అని చెప్పినారు నాతో. అదేనా? మరి ఈయనేమంటున్నాడు, ఆడ 18 ఎకరాల దాకా ఉంది, దాన్ని ఆక్యుపేషన్ చేసుకుంటాను, ఇంకా 2-3 ఎకర్స్ లెఫ్ట్ ఓవర్ ఉంది అని చెప్పినాడు. మరి ఏం చేస్తున్నాం మనము?
మీరు కొలతలు వేసేసి దానికి కొంచెం ఫెన్సింగ్ లాగా ప్రభుత్వం బోర్డు వేసేసి ఇల్లు కావాలా?
అది కాదమ్మా, మాకు మీ క్రాస్లోనే, మీ క్రాసు దీనిలోనే 78 మంది 80 మంది దాకా ఇల్లు కావాలా అని అడిగిన వాళ్ళు ఉన్నారు.
సార్ అదే సార్, మనకి
చాలా మంది ఉన్నారు అన్న, చాలా మంది ఉన్నారు.
ల్యాండ్లెస్
ప్రభుత్వానికి ఉపయోగపడాలనే మేము ఇదంతా చేస్తున్నాం సార్.
ఏమా సర్వేరా చెప్పు, ఆ 354 సర్వే నెంబర్ ఎవరిది?
సార్. అవును సార్, మొన్న పోయేసినాం సార్, గ్రీవెన్స్ చేసినారంటే ఎంక్వైరీ చేసినాం సార్. అది కొలిసి చేసాం sir.
Is that a government land?
Government land sir. వాగు అని ఆర్ఎస్ఆర్లో టైక్లాట్లో స్ట్రీమ్ అని ఉంది, వాగు అని ఉంది, వాగు అని ఉంది సార్.
వాగు వాగు వంక వాగు.
కానీ దాంట్లో సబ్ డివిజన్ చేసేసి కొంత ల్యాండ్ డిస్ప్యూట్ చేసినాం సార్ రైతులకు పట్టాలు. అది చెక్ చేసి
2 ఏకర్స్ ఇచ్చినారు తమ్ముడు అన్న, 2 ఏకర్స్ ఇచ్చినారు అన్న. అది ఎస్సీ ఎస్టీ బీసీలకు అందరికి ఇచ్చినారు. 18.6లో 2 ఏకర్స్ ఇచ్చినారు. అది కూడా నేను వెరిఫై చేసినాను. ఇంకా 16.6 ఏకర్స్ లేదు.
అది సబ్ డివిజన్లో వాగన్ ఉందా?
డైక్లాట్లో ఉంది.
డైక్లాట్లో ఏమైనా ఉంది?
వాగు అని.
మళ్ళీ వాగు వంకలు మామూలు కూడా కట్టుకోకూడదు కదా.
కట్టుకోకూడదు. ఒకవేళ కన్వర్ట్ అయితేనే కట్టుకోవాలి.
కన్వర్షన్ ఎట్లా చేస్తారు? వాగు వంకలు కన్వర్ట్ చేసేవాడు ఎవడున్నాడు?
కాదు సార్,
సుప్రీంకోర్టు అంత క్లియర్గా ఇచ్చింది కదా గైడ్లైన్స్.
అంటే ఏడబ్ల్యూకి ఏమన్నా హౌస్ సైట్స్ కోసం ఏమైనా గతంలో ఏమన్నా జరిగిందేమో చూడాలి సార్.
మీరు ఇమ్మీడియట్గా ఇది అయిపోతూనే అక్కడికి వెళ్ళండి. ఎవరెవరు ఉన్నారు ఫోటోలు నామిక్లేచర్ వాగు వంక ఉంటే కనుక హిటాచీలు పెడతారు, జేసీబీలు పెడతారు, మొత్తం కొట్టేపియండి. వాగు వంకల్లో పెట్టడానికి ఛాన్సే లేదు. ఏ ఉన్నా కానీ గుణాదులు ఉన్నా ఏమున్నా. పోలీసులు ఉన్నారు? మీ ముదుగుబ్బ ఎస్ఐ కూడా లేడా?
అయినా కానీ సార్ అవన్నీ గవర్నమెంట్ భూములన్నీ మీరు పాతేసి ఇది మాది అని సర్వే చేయాలి కదా సార్.
అవును మేడం,
ఆయన ఎంత చూస్తారు సార్? మీరంతా దీనికే కడతారన్నారు.
కొత్తగా వచ్చి 20 డేస్ అయింది ఇక్కడ వచ్చి.
ప్రతిదీ గవర్నమెంట్ బోర్డు వేయాల.
ఈయన కొత్తగా కాదు, ఆ సర్వేయర్లు ఎవరు? మీ ఎస్ఐ లేడా?
ఈయన వరకు ఆఫీస్ సార్.
అవును, ముదుగుబ్బ ఎస్ఐ లేడా అన్నాడు. సార్ రమ్మనండి, నాది అయిపోయే లోపల మొత్తం అందరు పోయి ఎవరైతే ఆక్యుపేషన్లో ఉన్నారనో అది వంక వాకు అయితే మాత్రం ఖచ్చితంగా కొట్టేపియండి.
Okay sir.
మిగతా దాంట్లోకి ఏది ఉందో మొత్తం బౌండరీస్ పెట్టేయండి. ఏం చేస్తున్నట్టు మనం ఇంకా
సార్ సార్ ఇంకొకటి సార్, మీరు ఆ బోర్డు ఇప్పిస్తే బెటర్ సార్ అక్కడ.
ఒక్క నిమిషం.
ఎందుకంటే ఏమంటే సార్
ఆహా, ఇంకా ఈరోజు పోయినారు అంటే ఆటోమేటిక్గా జనాలకు కూడా
ఆటోమేటిక్గా బోర్డు వేస్తారు, బోర్డు వేస్తారు.
జనాలు చాలా మంది తెలియదు సార్.
ఒక్క నిమిషం, అందుకే నేను చెప్తున్నాను. ఈరోజు మా మిషనరీ అంతా వచ్చింది అంటే ఆటోమేటిక్గా పబ్లిక్కి తెలిసిపోతాయి కదా.
అట్లా కాదు సార్, జనాలకు చాలా మంది తెలియదు సార్. ఇక్కడ ఇల్లీగల్ జరుగుతుందని కూడా తెలియదు. పాపం జనాలు 10 లక్షలు 5 లక్షలు తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు.
నాకు అర్థం, నేననేది అదే. నాకు కూడా నేను 1కి 10 సార్లు ఇంతకుముందు ఉన్నప్పుడు కూడా అడిగా, ఇక్కడ ల్యాండ్లెస్ పూర్ ఇక్కడ ముదుగుబ్బలో ఉన్నారు, వాళ్ళకి హౌసింగ్ అకామిడేట్ చేయాలని. నువ్వు రాకముందు నేను ఆ కాలనీలో మాట్లాడుతున్నాను, వాళ్ళకి ల్యాండ్ కావాలి, వాళ్ళకి ల్యాండ్ కావాలంటే ల్యాండే లేదన్నారు వీళ్ళు.
కరెక్ట్ సార్.
మరి నువ్వు చూస్తే ల్యాండ్ ఉందన్న.
సార్ నేను కాదు సార్, రేపంతా ఉంటాను సార్, రమ్మని చెప్పండి సార్. నేను చూపిస్తాను సార్ ల్యాండ్ సార్, నేను చూపిస్తాను ల్యాండ్, నేను చూపిస్తాను ల్యాండ్.
రేపు కాదులే, ఇది అయిపోతానే వస్తారులే. నా ప్రోగ్రామ్ గుడ్ మార్నింగ్ అయిపోతానే అటుకి స్పాట్లోకి వస్తారు. సరేనా?
సార్ సార్ ఇంకా ఉంది సార్.
వెళ్ళి చెప్పు.
ఉండు సార్, ఇది గ్రేవ్యార్డ్ కోసం
అదే
మీ ఇద్దరు ఏమవుతారు?
సార్. భార్య
దీని మీదే ఉన్నట్టున్నారు.
సార్, ఇది గ్రేవ్యార్డ్ సార్, హిందూస్
ఎస్ సార్,
రామ్మోహన్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి గారు.
కోసము సార్. ఎవరికి లేవు సార్ ఇక్కడ. మన పాపం చాలా మందికి బీసీలో కూడా చాలా మంది పూడ్చుకుంటే స్థలం కూడా లేదు సార్.
ప్రజలకు మంచి చేయాలనే
ల్యాండ్ యాడ్ ఉంది
ఎక్కడన్నా మనం గవర్నమెంట్ ల్యాండ్ చూసి మీరు ఏమన్నా చేయండి సార్.
చూస్తున్నాం సార్.
ఇప్పుడే, గవర్నమెంట్ ల్యాండ్ లేదన్నారు మళ్ళీ.
ఏదో చూడండి సార్, అక్కడెక్కడ ఉండేదాంటన్నా చేపించండి సార్. ఇక్కడ అక్కడే ఉంది కదా
అవును, ఎన్ని చేసిన వాళ్ళు ఈ భూమి యాడ్ ఉంటుంది, ఏమన్నా గవర్నమెంట్ ల్యాండ్ ఉందని దొరకలేదా మీకు?
సార్.
దొరికింది సార్,
ఇంకోటి
యాడుంది చెప్పు.
తెలుసు సార్, చూపిస్తాను సార్. వీళ్ళు రమ్మన్నాను సార్, నేనే చూపిస్తాను సార్.
ఏమైనా చెప్తాను, నువ్వేం లేదంట, ఆమె ఉందంటుంది.
ఎస్ సార్, నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను సార్.
అట్లా కాదు సార్, ఆమె నేనేమంటున్నాను సార్, కాదు సార్, హిందూస్ కోసం ఒక గ్రేవ్యార్డ్ కోసం మీరు ఎట్లా.
చెప్తే చాలా చాలా ఇదైతుంది సార్.
నేను కాదంటలే, land ఉందా ఉంటే మేము ఇస్తాము.
Okay okay sir, land government landing మీరు అదే చూపించాలి సార్.
government land ఉందా
ఇంకా మీ అదే చెప్తున్నాం కదా సార్. ఇప్పుడు ఆ సర్వే
అంటే ఇప్పుడు నాకు తెలియదు, వీళ్ళని అడిగినా లేదన్నారు, మీరు ఉంది అంటున్నారు.
సార్ కాదు సార్, ఎంక్రోచ్
సార్ కొంతమంది మట్టి పూడ్చి మరీ నీట్గా చేసినారు సార్, అక్కడే చేసుకున్నాం మనకి చాలు సార్.
ఎంక్రోచ్ చేసుకుంటా పోతున్నారు సార్. ఇంకా భూమి ఎక్కడ దొరుకుతుంది సార్? రేపొద్దున మండలం అయితే ఇక్కడ ఏంది ఏం కన్స్ట్రక్ట్ చేసుకుంటే ఏమి ఉండదు, అంతా ప్రైవేట్ ల్యాండ్ ఉంటుంది. ఫర్దర్గా ఏమి మూవ్ కాదు, ఇక్కడ డెవలప్మెంట్స్ కూడా జరగవు.
నాకు అండర్స్టాండ్, కానీ ఈ ఫోటోలు ఒకసారి ఇది ఒకటిది అమ్మా, నీదే తీసుకో, ఇది ఒకసారి చూడండి.
ఒకవేళ ల్యాండ్ అది కన్నా వంకపరము క్లాసిఫికేషన్ ఉంటే ఆడన్న గ్రేవ్ యార్డ్ కన్నా ఇచ్చేటట్లు చేస్తాను.
ఇది నా పేరు మీద లేదు, ఇది వేరే వాళ్ళు ఎక్కించేసుకున్నారు సార్. ఇది సార్ 347 సార్, మా తాతగారులు పంచుకున్నారు సార్. ఇది ఈ 347 సర్వే నంబర్ మా మామగారు నాకు గిఫ్ట్ డీడ్గా ఇచ్చినారు సార్. ఆ నంబరు
మామగారు అంటే మీ
మా
మాజీ సర్పంచ్ రామ్మోహన్ రెడ్డి గారు సార్.
నాన్న, మీ నాన్న
మా నాన్న అవును.
ఎస్ సార్, ఇచ్చినారు సార్. అది 1 year క్రితం నా పేరు మీద చేస్తున్నారు సార్, జనవరిలో, ముందు జనవరిలో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది సార్, ఇది 1B sir, 1B ఇది.
Yes sir,
ఇది నాన్న పేరు మీద ఉంది. ఇది 1B 20 cents, ఇది 20 cents,
Sane Rammohan Reddy 20 cents.
20 cents. అది మీరు డేట్ చూడండి, అవంతా ఉంది, అవన్నీ ఉన్నాయి.
ఇక్కడ ఇంకా ఉంది కదా 347-8
మీరు డేట్స్ చూడండి ఇక్కడ
ఆర్ఓఆర్లో 2018లో ఉంది.
తాతల నుంచి వచ్చింది సార్ ఇది మాకు.
2018లో, 2018 తర్వాత ఇది రిజిస్ట్రేషన్ జరిగింది. నాన్న ఉన్నట్టు రిజిస్ట్రేషన్ చేసినారు సార్.
వేరే వాళ్ళకి చేసి.
నాకు ఈమెకి చేయించారు.
నాకే సార్ గిఫ్ట్ డీడ్గా ఇచ్చినారు సార్.
ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా చూడండి సార్, డేట్స్ కూడా.
Yeah yeah no issue.
Yes sir,
ఇది తర్వాత ఇప్పుడు ఆనలు లేదు సార్, అది ఎక్కిపోయింది.
వేరే వాళ్ళ పేరు మీద ఎక్కింది సార్. చూస్తే మేము ఇప్పుడు
ఎవరి పేరు మీద ఉంది అది? 1B తీసింటారా?
వీళ్ళు అమ్మిండేది కానీ
సార్ వాళ్ళని
1B ఉంది,
20-30 ఇయర్స్ బ్యాక్ అమ్మినారనా.
పిలిచాను సార్.
అది విన్నారు, వీళ్ళ మిస్టేక్ అయితే వీళ్ళ మిస్టేక్ మన
30 ఇయర్స్ బ్యాక్ వీళ్ళ నాన్న అమ్మేసినారనా.
సార్ డాక్యుమెంట్స్ ఉంటే
దగ్గర ఉంది
ఇప్పుడు వాళ్ళ
చూపించమన్నాను సార్, నాకు చూపాను సార్.
చూపిల్లా చూపండి,
1 minute
మీరు నువ్వు నీ క్లెయిమ్ నువ్వు చెప్పావు,
డాక్యుమెంట్ చూపిల్లా.
sir.
నేను మిగతా నేను మాట్లాడతాను.
నా డాక్యుమెంట్స్ తీసుకొని రా మళ్ళా,
వీళ్ళే వీళ్ళ ల్యాండ్ అమ్మినాడు వీళ్ళ నాన్నే
తీసుకొని రా త్వరగా.
ఎవరు రంజిత్ వాళ్ళు ఏమన్నారా?
రంజిత్ వాళ్ళ ల్యాండ్.
వాళ్ళ పెద్దనాన్నగానే ఉన్నా. అది కానీ ఎక్కడైనా ప్రమాణం చేస్తాంనా, రాంగ్ రిజిస్టర్ అని లేదు.
అట్లా కాదులే, ఏదైనా డాక్యుమెంట్ ఉందా?
రిటర్న్
మా
రిటర్న్ గానే ఉంది, ఏముంది మనకేముంది, ఉంది
ప్రమాణాలు అవసరం
డాక్యుమెంట్ ఉందా?
100% నా పక్కా.
సో నేను let
మనం అట్లా ఫ్రాడ్ అవసరమే లేదు మాకు, మాకు అవసరంగానే లేదు ఫ్రాడ్.
మావే ఇంకా మేమే పంచుకోలేదు సార్, మేమే పంచుకోలేదు సార్.
వాళ్ళ
ఇది ఎట్లా సార్ రిజిస్టర్
ఒక్క
అన్నదమ్ములు కానీ కోర్టుకు
అవుతుంది?
నిమిషం రంజిత్ ఉండు, ఒక్క నిమిషం.
చేసుకున్నారనా.
వాళ్ళకి తెలుసు సార్, రిజిస్టర్ వీళ్ళే చేసుకోవాలి, అన్నదమ్ములే ఇంకా పంచుకోలేదు, భార్య కత్తలే కాలేదు సార్. ఎట్లా కొంటారు, ఎట్లా అమ్ముతారు? ఈమె సైన్ లేదు సార్, మెయిన్ భార్య సంతకం కూడా లేదు సార్.
అది ఏదైనా అది లీగల్గా డిస్ప్యూట్ ఉంటే అది మీ
అది లీగల్గా వెళ్దాం చిన్న, అది లీగల్గా వెళ్దాం దానికి.
సార్
సివిల్ డిస్ప్యూట్లో చూడాలా.
ఓకేలేండి సార్, ఓకేలేండి, ఓకే.
సార్
ఒకవేళ వాళ్ళకి అయ్యింటే గనా అయ్యిందా లేదా చూస్తాం.
అది డాక్యుమెంట్స్ ఇమ్మంటే ఇదిగో ఇదిగో అని దూరం నుంచి చూపిస్తారు, అయిపోతుంది సార్.
ఇప్పుడు తెచ్చిస్తారులేమ్మా, ఇప్పుడు
సార్ ఒకటి ఇమ్మని సార్, మాకు జెరాక్స్ ఇమ్మని సార్.
తీసుకో.
సార్ ఇంకొకటి సార్, నో ఇష్యూ సార్, అదేం పెద్ద ఇష్యూ కాదు. ఒక్క నిమిషం సార్. ఇది సార్ 2009, ఒక్క నిమిషం, 2019లో సార్ మా మామగారికి ఇట్లా ఇన్సూరెన్స్ పడకుంటే ఇమ్మన్నారు సార్ అర్జీ.
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం, నేను ఎక్కడికి పోలే,
నేను ఇచ్చినాను సార్. సెకండ్ విడతలో పడుతుంది అన్నారు సార్, కానీ ఒక్క రూపాయి కూడా పడలేదు సార్.
కంగారు పడద్దు, నేను యాడ్.
కంగారు కాదు సార్, రాసి ఇది ఎన్నోసారి ఇది అసలు నాకు
ఒక్క నిమిషం, ఆయాసం తగ్గించుకోండి, ఒక్క నిమిషం ఉండు. ఎందుకు?
ఏం లెక్కలు పెట్టిండేదా ఊర్లో రాయించిన లంజా కొడుకులేమన్నా.
ఓకే సార్, ఇవన్నీ
ఏ
మాటలు ఎక్కువ మాట్లాడద్దు.
అదే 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 ఊరుకుండు. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు సార్, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు. ఏయ్ ఆడపిల్లని చెయ్యేస్తావు చూడండి సార్, చెయ్యేసారు.
ఒక్క నిమిషం ఉండు,
ఏయ్ ఎమ్మెల్యే మీద, ఎమ్మెల్యే ఉండాలని లేదా నీకు?
పట్టుకోవాలన్నా.
పెద్ద చిన్న లేదా నీకు? ఏయ్ చూపించు పేపర్లు ఉంటే చూడండి సార్, వాళ్ళు ఎంత ఆవేశపడుతున్నారు.
మీ ముందరే ఇట్లా దర్జన్ చేస్తారు మమ్మల్ని. ఊర్లో
సార్ అన్ని ఇల్లీగల్ చేస్తున్నారు సార్, అన్ని ఇల్లీగలే. తిమ్మంటే నేను తీస్తాను సార్ కూర్చొని.
రమ్మను.
వస్తారు వస్తారు.
రమ్మను, ఏం ధైర్యం ఉంటే రమ్మను.
ఊరుకోండమ్మా.
చూడండి సార్ ఎట్లా వస్తున్నారు. వచ్చినారు మీకు ఇవ్వాలి సార్ అంతే పద్ధతిగా. జెరాక్స్ ఇస్తే మేము చూసి మేము చేసుకుంటాం కదా.
ఏయ్
ఎంఆర్ఓ ఎందుకు సార్ ఉండేది, మీరెందుకు సార్ ఉండేది?
ఏం చేస్తున్నారు?
ఏమైంది?
లేదు లేదు చూడండి సార్.
మన అవసరం లేదు కానీ ఢిల్లీకి వెళ్దాంతో మనం మన ప్రోగ్రామ్ మనం చేద్దాం.
ఉండు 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 అన్నా
అయితే కుదరదు.
కొట్టేకి వస్తారు, కొట్టేకి వస్తారు
అన్నా
ఊరుకోండు, నువ్వు కూలుకొండు
ఓడమగాళ్ళు
గవర్నమెంట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండన్నా.
కూలుకొండు. ఎందుకు ఆవేశపడతాను? ఎందుకు ఆవేశపడతాను?
హాస్పిటల్ పక్కన, హాస్పిటల్ పక్కన.
నేను నువ్వు ఒక్క నిమిషం ఉండు.
ఓకేనా?
ఎందుకు ఆవేశపడతాను కిరణ్? ఒక నిమిషం ఉండు.
సార్.
నేను అంత పేషెంట్గా 1 by 1 వింటున్నాను కదా, ఎందుకు ఆవేశపడతారు?
అలా వచ్చినాడు కదా, మాట్లాడుతున్నాడు కదా.
ఎందుకు ఆవేశపడుతున్నారు?
ఎట్లా వస్తున్నారు చూడండి సార్, మీ ముందరే ఎంత గలీజ్ మాటలు తిడుతున్నారు చూడండి సార్.
ఒక నిమిషం ఉండండి. ఎందుకు నేను నాకు ఇష్యూ చెప్పినారు.
సార్ ఓకే సార్, ఇది సార్ ఓకే సార్,
నేను నేను
అది వద్దు అది వద్దు అది వద్దు.
ఓకే ఓకే. నేను అందుకు కాదు చెప్తాను, ఒక్క నిమిషం ఉండు.
ఉండు
ఊరి గురించి నేను మాట్లాడుతాను, మన ఒక్కరి గురించి కాదు సార్. ఇది ఇన్సూరెన్స్ సార్, సెకండ్ విడతలో పడుతుంది అన్నారు సార్, ఇమ్మన్నారు సార్. సచివాలయంలో ఇస్తే కేరే లేదు సార్. ఇచ్చినారు చూసుకుంటాం పో అంటారు సార్. ఇది పడలేదు, నేను ఓకే సార్, మాకంటే పర్లేదు.
ఉండు ఉండు చదా, ఉండు చదా సార్. ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్నా అన్నా హాస్పిటల్ పక్కన అన్న, హాస్పిటల్ పక్కన ఒక ల్యాండ్ ఉంది అన్న.
పేదోళ్ళు ఇంట్లో చాలా మంది ఉన్నారు సార్ అట్లా ఇష్యూస్.
ఎవరన్నా అడగండి అన్న, ఊర్లోను గవర్నమెంట్ ల్యాండ్ వాగు, దాన్ని మా వాళ్ళంతా కలిసి క్లీన్ చేస్తున్నారు అన్న.
బాగు
అది
ఓపెన్గా ఉండు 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 ఏ ఉండరా, నీ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉందిరా?
ఒక్క నిమిషం, నువ్వు చెప్పొద్దు, నువ్వు మాట్లాడద్దు. ఎమ్మెల్యే సార్తో చెప్పుకుంటున్నాం మేము.
నీ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉంది? ఏం డాక్యుమెంట్ ఉంది?
ఏది వాయిది అంటున్నారు, ఎమ్మెల్యే సార్తో మేము చెప్పుకుంటున్నాము.
ఉండు, చెప్పని చెప్పని, ఏ చెప్పని రా, చెప్పని ఉండు, చెప్పని ఉండు, చెప్పని ఉండు, చెప్పని ఉండు. ఏ ఏం చేస్తావురా, ఏం చేస్తావురా?
ఏంది ఏం మాటలు మీరు మాట్లాడండి సార్, వాళ్ళకి చెప్పండి సార్, వాళ్ళకి చెప్పండి సార్ ఒకసారి మీరు.
లే ఏం చేస్తావు? నీ మగం
దాటైనా
సార్ ఒకసారి వాళ్ళకి చెప్పండి సార్, ఎట్లా చెప్తే ఇట్లా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు.
ఉండాలి.
తెలియాలా తెలియాలా?
ఏయ్
ప్రభుత్వం సొమ్ము సార్ అది, మన ప్రజలందరికీ ఉంది సార్ వాల్యూ అది.
ప్రభుత్వ సొమ్ము పంది కుక్కలు మాత్రం తింటున్నారు, పంది కుక్కలు, పంది కుక్కలు మాత్రం తింటున్నారు.
ఏ ఊరుకున్నాడే, ఎందుకు
సార్ అక్కడ చూడండి సార్, వాళ్ళు అరచండి సార్ ఫస్ట్.
ఉండు చదవ,
పర్సన్
చెప్పండి చెప్పండి.
ప్రభుత్వం భూమి సార్, ప్రభుత్వం గురించి మేము మాట్లాడుతున్నాం సార్.
అమ్మా నువ్వు ఒక్క నిమిషం ఊరుకుండు, ఒక్క నిమిషం ఊరుకుండు.
ఏయ్ మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నాడు, కొంచెంసేపు 2 నిమిషాలు ఉండండి.
ఇదో ఒక చిన్న విషయం చెప్తానా. ఏ ఏనుగుండు,
ఏయ్ మాట్లాడుతున్నాడే.
మీ ప్రతి సమస్య నేను వినడానుకున్నా.
సార్
మీరు అనవసరమైన మాటలు అనవసరం చేసినామనుకో ఇద్దరిని ఉంచుదంతా చెప్తానా, నాకేం మోజం లేదు.
సార్ మేము మీతో చెప్పుకోవడానికి ఉన్నాం సార్.
ఏ ఊరుకోండమ్మా. సమస్య ఉంటే నేను ఎంత ఓపికగా వింటున్నాను చెప్పడానికి మీకేమైంది ఓపిక?
సార్ మేము చెప్తుంటే చెప్పనీయడం లేదు సార్, అదే సార్ మాకు.
అనవసరం ఎందుకు మాటలు మాట్లాడుతున్నావు? ఇప్పుడు నువ్వు హాస్పిటల్ దగ్గర ఏదో చేసినారు అంటున్నావు, గివ్ ఏ రిప్రజెంటేషన్ ఇమ్మా, ఒకటి ఇవ్వు.
అవును సార్, ఆల్రెడీ ఇచ్చినాను సార్, కరెక్ట్గా ఇచ్చినాను సార్.
నాకు ఇచ్చినావా?
కలెక్టర్కి ఇచ్చినా మీకు కూడా ఇస్తాను సార్.
నాకు ఒకసారి ఎంక్వైరీ చేస్తారు. ఎందుకు ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, నలుగురు అక్కడున్న వాళ్ళు ఇక్కడున్న వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు అవతల వాని మీద నువ్వు బ్లేమ్ చేస్తున్నప్పుడు అవతల వాడి ఆర్గ్యుమెంట్కి వాడు మాట్లాడతాడో మంచిది.
1 minute. Sir.
నీది ఏదైనా ఉంటే నువ్వు రిటర్న్గా చేసే. ఎవరు వాడేవాడు? సర్లే, it's పెట్టు. వీడియో తీసేది ఏముంటుంది కానీ లైవ్లో మీరు తిట్టుకునే బూతులు అని పోయి ఉంటాయి. కానీ మీకు ఏదైనా క్లెయిమ్ ఉంటే ఒకవేళ ఇదో సమస్య ఉంది ఇలా ఉందంటే రిటర్న్లో ఇచ్చేసేయండి, అంతేగాని అది వదిలిపెట్టేసి అనవసరం మాటలు మాట్లాడితే ఏమొస్తుంది?
ఆయన దొబ్బుతాడు సార్ వచ్చి సార్. వీళ్ళ రికార్డ్ చూడండి సార్, రికార్డ్ చూడండి.
ఒక్క నిమిషం ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషమ్మా.
Sir, unparliament language use చేయడం వలన వచ్చింది.
ఇప్పుడు వాళ్లకు నీకు కాన్ఫ్లిక్ట్ ఉంది, నేను ఇద్దరి మధ్య మేము పంచాయతీ చేయడానికి రాలే, ఎవరిది ఉందో లేదో మర్యాదగా చేసుకోవాలనుకుంటే ఒక్క నిమిషం చెప్పేది నేను.
Yes sir.
ఇది మీ సివిల్ డిస్ప్యూట్, నాకు సంబంధం లేనిది.
Yes
మీ నాయన మీ పెదనాయన మీ వాళ్ళు ఏం చేసుకున్నారో మాకు సంబంధం లేని విషయాలు. మీరు ఏదన్నా ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ అది నువ్వు 18 ఎకరాలు అన్నావు, నేను క్లియర్గా విన్నాను కదా, దాని మీద దీని తర్వాత పొమ్మన్నాను కదా, దాని తర్వాత హాస్పిటల్ దగ్గర ఏదో ఉంది అంటారు, నువ్వు ఇవ్వు రిప్రజెంటేషన్ ఇవ్వు, డెఫినెట్గా చేస్తాం.
ఓకే సార్, అవును సార్, అవును సార్. ఓకే ఓకే ఓకే, అవును సార్. Okay sir, okay sir.
మాకు గవర్నమెంట్కు సంబంధించినది ఏదే కానీ పోకూడదు అనేది మా ఆలోచన.
yes
మీరు మీరు పెట్టుకొని ఏదే కానీ చేయొద్దండి. మీ సొంతం ఉందనుకో, మీ అన్నదమ్ములదో లేకుంటే మీరు అమ్మినేదో గవర్నమెంట్ సివిల్ కోర్టులో ఏదైనా ఉంటే మీ యాక్షన్ మీరు తీసుకోండి, దాని మీద చేసుకోండి, దాని మీద తీసుకోండి.
నాకు దీని మీద ఏమొద్దు సార్. గవర్నమెంట్ ల్యాండ్ సేఫ్ గార్డ్ చేసి సార్ నాకు అంతే సార్, అంతే సార్, అంతే అంతే
నువ్వు నాకు అది ఇవ్వమా, చేస్తాను.
సార్, అది ప్రభుత్వ భూమి అనే సార్ మేము ఇప్పుడు
రైట్
అంతే.
రైట్, it's పెట్టు.
కూడా చేస్తుంది అంతే సార్.
ఒక్క నిమిషం అమ్మా. ఇన్సూరెన్స్ ఎవరు?
అగ్రికల్చర్ రమేష్ ఏవో గారు రమేష్ ఈయన ఏవో
అగ్రికల్చర్. ఇది వీళ్ళకి సంబంధించినది ఇన్సూరెన్స్ అంట.
సార్.
ఏం పంట పెట్టండి అమ్మా?
సార్, మా శనగ పంట పెడుతున్నాము మా ప్రతి సంవత్సరంలో.
ఇప్పుడు అప్పుడు డ్యామేజ్ అయినప్పుడు వేరుశనగనా?
అప్పుడు మా మామగారు పెట్టినారు సార్.
ఏం పంట పెట్టినారు
శనక్కాయ వేసింటారు సార్. నాకు రాసిమ్మంటే రాసి ఇచ్చిన అంతే సార్ నేను.
చూడండి మీ ఆధార్
రామ్మోహన్ రెడ్డి సార్.
కార్డు డీటెయిల్స్ ఉన్నాయా?
ఆయన అంటే చనిపోయారు సార్ వాళ్ళు.
ఇదిగో ఈడుంది చూడండి, ఆధార్ కార్డు కొట్టండి.
వైఫ్ ఉంది. 2019 సార్ అది.
కొడుకును కోడలు
ఎస్,
బయోమెట్రిక్
అప్పుడు ఉన్నారు సార్, ఉన్నారు.
ఈకేవైసీ
అప్పుడు రాలేదు సార్ మాకు అది ఇన్సూరెన్స్.
నేరేడు చెట్లది వల్ల ఏంటి పడవు.
ఉద్యానవనంగా సార్ ఫోటోలు తీపించుకుంటారు కానీ ఏమీ పడడం లేదు సార్ మాకు.
నేరేడు చెట్ల పంట పడినాయా? ఒక్క నిమిషం, నేరేడు చెట్లకి ఇన్సూరెన్స్లో లేదనుకుంటా కదా, ఉందా?
లేదు సార్, నోటిఫైడ్ క్రాప్
లేదు లేదు, నోటిఫైడ్ క్రాప్ కాదులే అది.
అది కాదు సార్, శనగ పంట ఇక్కడ గుర్రపట్ల శనగ వేసినాం సార్.
ఏం వేరుశనగనా?
అక్కడ వేరుశనగ ఒక దగ్గర వేసినాం సార్.
వేరుశనగలో
ఆ సంవత్సరంలో మాకు రాలేదు సార్.
2019
2019 సార్.
25 ఏళ్ళ మాదిరి.
మాకు రాకుండా పర్లేదు సార్, కానీ ఇష్యూ ఏమంటే రిపీట్ కాకుండా చూడండి సార్ మాకు అది.
అదే
Okay, thank you so much sir.
right Be cool మా, నేను ఆడికి పారిపోలే.
Thank you sir. Sir, అది గవర్నమెంట్ భూమి అని అంతే సార్, మాదేం కాదు సార్ అది.
నేను 20 నిమిషాలు గంట సేపు నేను వింటాను కదా మీ మాట, అనవసరంగా Argument.
Sir, thank you so much sir.
ఇప్పుడు అవతల వాళ్ళు మీ ఇద్దరికి సంబంధించిన సివిల్ ఇష్యూ, అనవసరంగా మాట్లాడుకోవాల్సిన.
Sir, అది గవర్నమెంట్ భూమి సార్, వాళ్ళు చేసింది అందుకే అంతే sir.
ఆర్గ్యుమెంట్
మేము will take care మా, టేక్ కేర్ మా, జాగ్రత్త.
Okay sir, okay sir, thank you so much sir, thank you so much.